శ్రీకాళహస్తిలో హోమ్ ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతోంది. తాము ఇంటి వద్ద ఓటు వేస్తామని హోమ్ ఓటింగ్ వేసేందుకు ఫారం 12D ద్వారా దరఖాస్తు చేసుకున్న ఓటర్ల ఇంటి వద్దకు నేరుగా ఎన్నికల అధికారులు వెళ్లి గోప్యంగా ఓటు నమోదు చేస్తున్నారు. కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ 85 ఏళ్లు పైబడిన వృద్ధులకు, దివ్యాంగులకు తాము ఇంటి వద్ద ఓటు వేస్తామని ఫారం 12D ద్వారా దరఖాస్తు చేసుకోవడంతో వారికి ఇంటి వద్దే ఓటు వేసే అవకాశాన్ని కేంద్ర ఎన్నికల సంఘం అవకాశం కల్పించడంతో నేటి నుంచి జిల్లా వ్యాప్తంగా హోమ్ ఓటింగ్ ప్రక్రియ ఎన్నికల అధికారుల పర్యవేక్షణలో నిర్వహిస్తున్నామని, Tirupati జిల్లాలో 1500 మంది హోమ్ ఓటింగ్ ఓటర్లు ఉన్నారని, ఎవరు తమ ఇళ్ల వద్ద ఓట్లు వేస్తారని తమకు ఫారం 12D ద్వారా దరఖాస్తు చేసుకున్నారో వారి ఇంటి వద్దకు ప్రిసైడింగ్ అధికారి, సహాయ ప్రిసైడింగ్ అధికారి, మైక్రో అబ్జర్వర్, పోలీసు కానిస్టేబుల్తో కూడిన బృందం ఓటరు ఇంటికి వెళ్లి గోప్యంగా ఓటు నమోదు చేస్తున్నారని, ఈ కార్యక్రమాన్ని వీడియోగ్రఫీ చిత్రీకరిస్తున్నట్లు కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో 159 మంది హోమ్ ఓటింగ్ వేసే ఓటర్లు ఉన్నారని, సంబంధిత ఎన్నికల అధికారులు నేరుగా వారి ఇంటి వద్దకే వెళ్లి గోప్యంగా పోలింగ్ నిర్వహిస్తున్నారని తెలియజేశారు.
మన జిల్లాలో స్టార్ట్ చేసాము. 6వ తేదీ హోమ్ ఓటింగ్ స్టార్ట్ చేసాము. ఇక్కడ కూడా చూస్తే శ్రీకాళహస్తి సంబంధించి 159 ఎలక్టర్స్ ఉన్నారండి who have opted for the home voting. Home ఓటింగ్లో ఎలా ఉందంటే, ఎవరికి ఇష్టం ఉందో నేను ఇంట్లోనే చేస్తాను. చాలా మంది కాదు, నేను పోలీస్ స్టేషన్ వస్తాం. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో ఫిజికలీ డిజేబుల్ పీడబ్ల్యూడి ఓటర్స్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవడం, అక్కడ వీల్ చైర్ పెట్టుకోవడం, ర్యాంప్ తయారు చేసుకోవడం, అవసరం ఉంటే హోమ్ డోర్ నుంచి పిక్ చేసి కూడా తీసుకురావడం, అన్ని ఏర్పాట్లు చేశారు. కాబట్టి దాదాపుగా 95% వరకు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కాబట్టి వస్తున్నారు. ఎంతో మంది మన జిల్లాలో కోరుకున్నారు. ఈ రోజు దాదాపుగా 1500 వరకు ఉన్నారండి. ఈ రోజు జరుగుతూ ఉంది. ఈ రోజు రేపు అది కూడా పూర్తి చేయడం.